ఏపీలో ఎల్లో శారీ పాలిటిక్స్ పీక్స్ కు చేరాయి. షర్మిలపై సీఎం జగన్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ట్రోలింగ్ అవుతున్నాయి. పసుపు చీరపై నెటిజన్స్ రకరకాల కామెంట్స్, సెటైర్స్ వేస్తున్నారు. జగన్ పై కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేయగా మరికొంతమంది సపోర్ట్ గా కామెంట్స్ పెడుతున్నారు. సొంత చెల్లెలు షర్మిల చీరపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ ప్రత్యర్థులకు టార్గెట్ అయ్యారు. వివేకా హత్య కేసులో న్యాయం కోసం పోరాడుతున్న సొంత బాబాయ్ కుమార్తె సునీతారెడ్డిపై వైసీపీ సోషల్ మీడియా ఇష్టారీతిగా చేసిన వ్యాఖ్యలను ఖండించకపోవటం అటుంచి వాటిని సమర్థిస్తూ వ్యాఖ్యలు చేశారు. తర్వాత సొంత చెల్లిని దూరం నెట్టేసి బంధుత్వాలు, అనుబంధాలు కూడా లేవా అని జనం ముక్కున వేలేసుకునేలా చేశారు. సరే, ఏవో కుటుంబ విభేదాలు, ఆస్తి తగాదాలు అనుకుంటే షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఆమెను టార్గెట్ చేస్తూ ఇక ఇప్పుడు పులివెందుల్లో నామినేషన్ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో జగన్ చేసిన ప్రసంగం వైరల్ గా మారింది. తన ప్రసంగంలో జగన్ షర్మిల కట్టుకున్న చీరను ప్రస్తావిస్తూ వ్యాఖ్యలు చేశారు. షర్మిల పసుపు రంగు కట్టుకోవడాన్ని కూడా తప్పుపడుతూ జగన్ చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో ఓ లెవెల్లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పసుపు చీర కట్టుకున్న షర్మిల వైఎస్ వారసురాలు కాదు అని అర్థం వచ్చేలా జగన్ మాట్లాడడాన్ని నెటిజన్లు తప్పుపడుతున్నారు. వైఎస్ వివేకా హత్య కేసులో నిందితుడు అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని ఆయనకు రక్షణగా నిలిచి పార్టీ టికెట్ ఇచ్చిన జగన్ వైఎస్ వారసత్వం గురించి మాట్లాడడమా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. షర్మిల కట్టుకున్న చీరను జగన్ తప్పుపట్టడంపై చంద్రబాబు, లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కొందరు నెటిజన్స్ అయితే జగన్ భార్య భారతి పసుపు రంగు చీర కట్టుకున్న ఫోటోలను సామాజిక మాధ్యమంలో వైరల్ చేస్తూ భార్య పైన కూడా అలాంటి వ్యాఖ్యలు చేయగలవా జగన్ అంటూ సవాల్ చేస్తున్నారు. మరి ఈ పసుపు రంగు చీర పాలిటిక్స్ కు ఎప్పుడు పులిస్టాప్ పడుతుందో అన్నది వేచి చూడాలి.